ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ Gonuguntla Suresh Babu గారు ఉన్నారు. మే నెలలో ధనుసు రాశి వాళ్ళందరూ కూడా ఏ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయో గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
మణికంఠ గారు నమస్కారం అండి.
గురుగారు, మే నెలలో ధనుసు రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది అంటారు? మేజర్గా ఐదు గ్రహ మార్పులు మనకు కనిపిస్తున్నాయి మే నెలలో. మరి గ్రహ మార్పుల కారణంగా పాజిటివ్ ఉంటుందా, నెగిటివ్ ఉంటుందా? ఓవరాల్ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ధనుసు రాశి వాళ్ళందరూ కూడా?
మే మంత్లో రాశి ఫలాల్లో బెస్ట్ రాశి ఫలాలు మే ఉన్న ఒక రాశిలో ధనుసు రాశి ఒకటి. నాకు హ్యాపీగా ఉంది, ఎందుకంటే మా క్లోజ్ ఫ్రెండ్స్ ఉన్నారు ఇందులో. ఒకళ్ళు లండన్లో ఉంటారు, ఇంకొకళ్ళు అమెరికాలో ఉంటారు, ఇండియాలో ఇద్దరు ముగ్గురు ఉన్నారు. బాగా క్లోజ్ అనమాట నాకు. వాళ్ళు డైరెక్ట్గా అడుగుతూ ఉంటారు, ఏం సురేష్ ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి, ఎప్పుడు బాగుంటుంది అని. కొన్ని సందర్భాల్లో మూడు నెలలు నాలుగు నెలలు నేనే జాగ్రత్తగా ఉండి జాగ్రత్తగా ఉండని చెప్పిన వాడిని ఈ మంత్ బాగుంటే నేను హ్యాపీ ఫీల్ అవుతున్నా ఫస్ట్, ఎందుకంటే వాళ్ళు హ్యాపీగా ఉంటారు కాబట్టి.
నేను కూడా హ్యాపీగా ఉన్నాను, నాదే ధనుసు రాశి.
ధనుసు రాశి కాబట్టి అందుకే మీరు ఖచ్చితంగా బాగుంటారు. ఫీడ్బ్యాక్ రియల్ టైంలో చూద్దాం ఎలా ఉంటుంది ఏంటనేది. ఆ రియల్ టైం ఇన్సిడెంట్స్లో జరిగితే అది మన మహర్షి జ్ఞానానికి కో రిలేషన్ ఏదైతే ఉంటే చాలా బాగుంటుంది. ఆ బ్యూటీయే వేరండి. నాకు నేను జ్యోతిష్ శాస్త్రానికి ఎడిక్ట్ అయింది కాదే, ఎప్పుడు six thousand years five thousand years back రాసి పెట్టిన ఇప్పుడు రియల్గా జరుగుతూ ఉంటాయి అంటే చూడండి అంత బ్యూటిఫుల్గా రాశారు మన వాళ్ళు. ధనుసు రాశి కనుక చూసుకుంటే ఇందులో మూల ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఫస్ట్ పాదం అంతా మనకి ధనుసు రాశిలో ఉంటారు. తర్వాత ఇందులో పేరు బలం కనుక మనం చూసుకుంటే ఏ యో బా బి భూ దా భ దా భే అన్న అక్షరాలంతా కూడా మనకి ధనుసు రాశిలో ఉంటారు. ఫస్ట్ గ్రహస్థితి కనుక మనం చూసుకుంటే సూర్య సంచారం వృషభంలో, బుధుడు మేషరాశిలో, శుక్రుడు మీనరాశిలో ఉన్నారు, కుజుడు వచ్చేటప్పటికి కర్కాటక రాశిలో ఉన్నారనమాట. ఈ గ్రహాలతో పాటు మనకి ధనుసు రాశిలో మనకి మే ఫోర్టీన్త్న సూర్యుడు మూమెంట్ ఉంది, అదే టైంలో గురువు యొక్క మూమెంట్ ఉంది, రాహుకేతులు ఎయిటీన్త్ నుంచి మూమెంట్ ఉంది. తర్వాత ఇందులో మనకి పండగ మనకి అక్షయ తృతీయ నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ ఈ మాసం వచ్చేటప్పటికి థర్టీ ఎయిత్ నుంచి అక్షయ తృతీయ అయిపోయిన నెక్స్ట్ డే మనకి మంత్ స్టార్ట్ అవుతుంది. మధ్యలో మనకి పూర్ణిమ కూడా వస్తుందండి, ఇంకా బుద్ధ పూర్ణిమ, దాన్ని మనకి వైశాఖ పూర్ణిమ అంటారు. వైశాఖ పూర్ణిమ మనకి విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైన మాసం. అక్షయ తృతీయతో పాటు చాలా విష్ణు విష్ణుమూర్తికి సంబంధించిన దేవాలయాల్లో చాలా వైభవంగా జాతరలు అన్నీ చేస్తూ ఉంటారు అనమాట. మాకు అనాదిగా వస్తున్న దేవాలయం కూడా ఉంది, భవనారాయణ స్వామి అని. పౌర్ణిమ రోజు ఆ దేవుడికి కళ్యాణం కూడా చేస్తారు, పెద్ద జాతరలాగా చేస్తారు. ఈ మాసంలో ఉదక ఉదక ఉదకం గనక నీరు నీటిని గనక దానం చేస్తే విష్ణు సమానత్వం, విష్ణు తుల్యలోక ప్రాప్తి, వైకుంఠ ప్రాప్తి జరుగుతుంది అని చెప్పేసి విష్ణులోకం ప్రాప్తిస్తుందని మనకు పురాణాల్లో చెప్పారు. అందుకని ఎవరైనా కనుక చేయగలిగితే ఒక రాగి చెంబులో చక్కటిగా నీళ్లు పట్టేసి కొంచెం యాలక్కాయలు, కొంచెం కర్పూరం, చిన్నది వేసి ఆ నీటిని గనక వాళ్ళకి పచ్చకర్పూరం గనక వేసి ఆ చెంబు చెంబుతో దానికి చిన్న బొట్టు అని పసుపు కుంకుమ పెట్టి ఆ చెంబు చెంబు కనుక దానం చేయగలిగితే సద్బ్రాహ్మణులకి మంచి వాళ్ళకి చాలా పుణ్యం అండి ఇది. నేను లాస్ట్ ఇయర్ బెంగళూరులో ఒకరికి చేయించానండి. అద్భుతమైన మంచి మంచి సువార్తలు విన్నాను, మంచి మంచి న్యూస్లు చెప్పారండి నాకు. వాళ్ళకి ఇరవై ఒక్క మందికి చేయించారండి వాళ్ళు. అంతమందికి చెప్పిపోయినా అట్లీస్ట్ ఒకళ్ళకి ఇద్దరికి ఇస్తే చాలా చాలా పుణ్యం. అది చెయ్యకపోయినా ఓకే మనం మంచినీళ్ళు కనుక దానం చేయగలిగితే చాలా మంచిది. ఇప్పుడు ఏంటంటే అంతా హైజీనిక్, ఎవరు పడితే వాళ్ళు ఏ నీళ్ళు ఇస్తే తీసుకోరు కాబట్టి మనకి బాటిల్స్లో ఒక కేసు తీసుకొని చక్కగా ఆ కార్లోనో బైక్లోనో పెట్టుకొని ఎవరైతే దాహంగా ఉన్నారో వాళ్ళకి ఆ బాటిల్ ఇచ్చుకుంటే వెళ్ళిపోతే అసలు మంచి పుణ్యం వచ్చిందండి.
ఒక్కరోజు ముందు గురుగారు అక్షయ తృతీయ కూడా ఉంది. ఆ రోజు కూడా విశేషంగా
అసలు ఆ రోజు సర్వార్థ సిద్ధియోగం కూడా ఉందండి. మనకి స్థిరంగా ఉంటుంది అన్నమాట. ఏ పని చేసినా స్థిరంగా ఉంటుంది. బంగారం కొనుక్కున్నా నేను బంగారం కొనమని అందరికి రికమెండ్ చేస్తాను. ఎందుకంటే లక్ష్మీదేవికి ఏమంటారంటే అండి, హిరణ్యవర్ణం సువర్ణ రజతం అని చెప్పేసి మనకి వేదాల్లో చెప్పారండి. ఎక్కడ బయట చెప్పలా, వేదాల్లో చెప్పారు. అందుకని లక్ష్మీ అమ్మవారికి బంగారానికి బంగారానికి లక్ష్మీదేవికి మనకు బంగారం అంటే లక్ష్మీదేవి అని చెప్పేసి మనం అనుకుంటాం కాబట్టి వెండిని బంగారం లక్ష్మీదేవితో సమానంగా కొలుస్తాం కాబట్టి మనీ ఇంటికి తీసుకొచ్చి ఆ రోజు వేసుకుంటే బంగారం మన ఇంట్లో స్థిరంగా ఉంటుంది. ఓకే, ఆ రోజు మనం ఏ పని చేసినా నిరంతరం ఎదుగుతూనే ఉంటుంది కాబట్టి కొనటం అనేది మన సాంప్రదాయం. ఇది బాగా పాపులర్ చేసిన ఈ బంగారు షాపుల వాళ్ళకి, బ్రాండెడ్ షాపుల వాళ్ళకి బ్రాండెడ్ షాపుల వాళ్ళకి ధన్యాలు ధన్యవాదాలు అనమాట.
పెద్ద మంచి మంచి ఆఫర్లు కూడా ఇస్తున్నారు.
చాలా మంచి రోజు అండి అది. అది మనం జ్యోతిష శాస్త్రం ప్రకారం నాలుగు ముఖ్యమైన రోజుల్లో ఇది ఒక రోజు. నాలుగు ముఖ్యమైన రోజులు ఏంటి మనకి తెలిసినట్టు విజయదశమి చాలా ముఖ్యమైన రోజు, తర్వాత ఉగాది, తర్వాత మూ మూడో ముఖ్యమైన రోజు దీపావళి అయిపోయిన అమావాస్య. అది లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైన, లక్ష్మీ పూజ చేస్తారు చాలామంది మార్వాడి సుజైన్లు వాళ్ళంతా. ఇంకొకటి అక్షయ తృతీయ. అయితే అక్షయ తృతీయ గురించి ఎక్కువగా మనం సౌత్లో మాట్లాడుకునే అలవాటు లేదు, కానీ ఈ last five years six years ten years నుంచి స్లోగా పికప్ అయింది. బాగా చేస్తున్నారు. అంటే బాగా చేస్తున్నారంటే దాన్ని అంతకుముందు కొన్న వాళ్ళు ఎదగటం వల్లే కదా, బాగా లేకపోతే ఎందుకు బాగా చేస్తారండి. సో ఇది కూడా నాకు పర్సనల్గా బాగా ఇష్టమైన రోజు. ఖచ్చితంగా వీలైనంత ఎక్కువగా ప్రతి ఒక్కళ్ళు బంగారం కొన్ని ఇంటికి తీసుకొచ్చుకొని పూజ చేసుకొని ఆ రోజు మార్నింగ్ మార్నింగ్ ధరించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నానండి. దీంతో మనం ధనుసు రాశి వాళ్ళకి ఈ మంత్ చాలా బాగుంది. అదేంటో ఎలా చూద్దాం. మనకి ముఖ్య అంశాల్లాగా వార్తల్లో సమరీలాగా మనకి మహర్షులు ఏం చేశారంటే హైలైట్స్ లాగా చెప్పుకోవచ్చు. దాన్ని సూక్ష్మ గోచరం లఘు గోచరం అంటారు. దీని ప్రకారం కనుక చూసుకుంటే ఆరో ఇంట్లో సూర్యుడు ఉండటం వల్ల శత్రునాశ అంతః, వీళ్ళకి శత్రువులు అనేవాళ్ళు ఈ మంత్లో ఎవరు ఉంటారండి, వెళ్ళిపోతారు. తర్వాత వీళ్ళకి ఎయిత్ హౌస్లో కుజుడు మిక్స్డ్ రిజల్ట్స్ని తీసుకొని వస్తూ ఉన్నారండి. కొన్ని విధాలుగా బాగుంది, కొన్ని విషయం బాగలేదు, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. తర్వాత వీళ్ళకి శుక్రుడు అగైన్ ఫ్రెండ్స్ ప్రాస్పెక్టీస్ని అభివృద్ధిని తీసుకొని వస్తున్నారు. తర్వాత బుధుని వల్ల కొంచెం భార్యతోటి వైఫ్ పుత్రులతోటి గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బట్ ఇవి తప్పక మిగతా ఏ విషయంలో కనుక చూసుకున్నా కానీ వీళ్ళకి చాలా బాగుంటుంది, మంచి యోగ్యతంగా ఉండే మంత్ అని మనం చెప్పుకోవాలి. ఫస్ట్ సూర్యుడు ఆరో ఇంట్లో ఉండటం వల్ల చాలా చక్కటి మంచి యోగ్యతని ఇస్తూ ఉన్నారు. ఏ విధంగా అంటే షష్ఠే రవో, ఆరో ఇంట్లో కనుక రవి ఉంటే ఏంటంటే సుఖ సుఖాధ్యాన్ అంటే సుఖంగా చాలా ఉన్నతంగా ఉంటారు. యత్న కార్యార్థ సాధనం, ఏదైనా కనుక పని చేస్తే అందులో మంచి రిజల్ట్ ఉంటుంది. తర్వాత దేహారోగ్యాది, దేహ ఆరోగ్యాది, దేహం అనేది చాలా హెల్తీగా ఉంటుంది. తర్వాత సంతోషంగా ఉంటారు. వస్త్ర ధాన్యాది లాభకృత్, మంచి వస్తువులు కొనుక్కోవటం కానివ్వండి, వ్యవసాయదారులకైతేనేమి ధాన్యం కానివ్వండి, గ్రెయిన్స్ కానివ్వండి, ఫ్రూట్స్ ఇవన్నీ చక్కగా వచ్చేసి హ్యాపీగా ఉండే టైం అని మనం చెప్పుకోవాలి. అయితే వీళ్ళకి ఒక్క విషయంలో కేర్ఫుల్గా ఉండాలి. వీళ్ళకి లవ్, సెక్స్, ప్లేజర్స్ విషయంలో కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. They may not enjoy this month దా విధంగా లవ్, రొమాన్స్కి సంబంధించిన విషయాల్లో. అయితే కుజుడు ఎయిత్ హౌస్లో ఉండటం వల్ల ఇది మిక్స్డ్ రిజల్ట్ అని చెప్పుకోవాలి. ఫస్ట్ బెనిఫిట్ ఏంటంటే ఆరోగ్యం బాగుంటుంది, ఏదైనా కనుక పని చేస్తే రిజల్ట్ ఉంటుంది. మనం ఇప్పటిదాకా సూర్యుడు ఏదో చెప్పుకున్నాము, అవన్నీ కుజుడు కూడా ఎన్హాన్స్మెంట్ చేస్తూ ఉంటాడు. తర్వాత మూడో ఇంట్లో ఉండటం వల్ల ఏమవుతుందంటే విత్తలాభం, ఆరోగ్యం, ఇష్టసిద్ధి, ఇది కూడాను మూడో ఇంట్లో దృష్టి ఉండటం వల్ల, అంటే ఆరో పదకొండో ఇంట్లో మూడో ఇంట్లో కుజుని దృష్టి ఉండటం వల్ల ఓవరాల్గా చాలా బాగుంటుంది. అయితే వీళ్ళకి ఎయిత్ హౌస్లో కుజుడు ఉండటం వల్ల కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళకి చాలామంది దేశాంతరంలో ఉండటం, ఉన్న ఊరిని కానీ ఉన్న ఇంటిని కానీ వదిలిపెట్టి కొంతకాలం వేరే చోట ఉండాల్సిన అవసరం ఎక్కువగా ఉంటుంది. దగ్గు విపరీతంగా వస్తుంది. నాకు పార్వతీపురం నుంచి ఒకళ్ళు ఫోన్ చేశారు. మోస్ట్లీ ఈ నక్షత్రం వాళ్ళకు, ఈ రాశి వాళ్ళకి, వేరే రాశి వాళ్ళకి ఎయిత్ హౌస్లో ఉన్నప్పుడు ఈ విపరీతంగా దగ్గు వస్తుందని చెప్పాను. నాకు పార్వతీపురం నుంచి ఫోన్ చేసి మీరు వీడియో చూశానండి, ఎందుకో నాకు తెలియదని విపరీతంగా దగ్గు వస్తుంది, ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ మధ్యలో హాస్పిటల్కి వెళ్ళానండి, ఆ సిరప్లు ఎన్ని వాడినా దగ్గు తగ్గట్లేదండి, ఎప్పుడు పోతుంది అన్నారు. వస్తుందని చెప్పాను కదండి, ఆ టయానికి పోతుందిలేండి, ఏం టెన్షన్ పడద్దు. విపరీతంగా దగ్గు వస్తుంది, కొన్నిసార్లు నైట్ టైం కవ్వు కవ్వు అని దగ్గుతూ ఉంటారు, దానికి ఏం రీజన్ ఉండదు. ఇది ఇట్లా అంటే రక్తం కళ్ళ చూసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత స్థాన రుణచ్ఛేద, వీళ్ళకి అప్పులు ఎవరైనా ఉంచుంటే అప్పుల బాధలు ఉండి మాకు కావాలి కావాలని ఇబ్బంది పెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కుజుడు ఓవరాల్గా చూసుకుంటే ఒక సెవెంటీ పర్సెంట్ చాలా యోగ్యతనిస్తున్న, ఒక థర్టీ పర్సెంట్ ఛాలెంజెస్ కూడా ఇస్తూ ఉన్నారన్నమాట. శుక్రుడు నాలుగో ఇంట్లో ఉండటం వల్ల అగైన్ వీళ్ళకి చాలా బాగుంది మనం చెప్పుకోవాలి. ఏ విధంగా బాగుంటుందంటే స్వబుద్ధిర్బంధు సన్మానం, స్త్రీ సంభాషణ సంభ్రమ, పుత్ర మిత్ర కళాత్రాది విద్యాగోష్ఠి.
విద్య గోస్ టు సుఖే భృగు. సుఖే భృగు అని చెప్పి నాలుగో ఇంట్లో కనుక భృగుడు ఉంటే ఏమవుతుందంటే స్వబుద్ధి, వాళ్ళ ఓన్ ఇంట్యూషన్ తోటి మంచి మంచి పనులు చేసుకుంటూ ఉంటారు. రెండోది బంధు సన్మానం, బంధువులతోటి తర్వాత ఫ్రెండ్స్ తోటి చక్కటిగా ఏమంటారు ఒక అప్రిషియేషన్ ఉంటుంది వీళ్ళు చేసి వీళ్ళ వల్ల. స్త్రీ సంభాషణ సంభ్రమ, వీళ్ళు అప్పటిదాకా లేడీస్తో ఏమైనా కానీ గొడవలు ఏమన్నా ఉంటే అవన్నీ సర్దించుకొని చక్కగా హ్యాపీగా మాట్లాడుకొని ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. అదే ఇన్ కేస్ స్త్రీల విషయంలో అయితే జెంట్స్ అనుకోవాలి, వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళు కానీ బయట వాళ్ళు కానీ వాళ్ళతో చక్కగా భార్యాభర్తలు ఎవరైనా మాట్లాడుకోకపోయినా ఎవరి మధ్య గ్యాప్లు ఉన్నా కానీ ఇవన్నీ పోయి చక్కగా ఉంటారు.
సో వైవాహిక జీవితం అయితే బాగానే ఉంటుందంట.
వైవాహిక జీవితం కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, కొంతమంది అన్నదమ్ములతో కూడా బలుక్కోం కదా కొన్నిసార్లు మనకు గొడవలు వచ్చినప్పుడు. బట్ ఎవరైతే ఏముందంటే కొన్నిసార్లు ఆఫీస్లోకి వెళ్ళిపోతూ ఉంటాం, కొన్ని కొలీగ్స్ కొంతమందికి వాళ్ళకి మనకి ఏదో ఒక మనస్పర్ధ వస్తుంది, వీళ్ళంటే వాళ్ళకి పడదు, వాళ్ళంటే వీళ్ళకి పడదు, ఇవన్నీ ఎక్కడున్నా కానీ ఇలాంటివి ఏమైనా ఉంటే పోతాయి. పుత్రులతోటి మిత్రులతోటి కళాత్రి అంటే స్పౌస్, స్పౌస్తో కూడా హయ్యర్ లెవెల్ డిస్కషన్ నడుస్తుంటుంది వీళ్ళ దగ్గర. అంటే ఒక ఫిలాసఫికల్గా, ఆధ్యాత్మికంగా ఒక యూజ్ఫుల్ డిస్కషన్తో ఒక కన్స్ట్రక్టివ్ మేనర్లో డిస్కషన్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉంటారనమాట. ఈ ప్రకారం కనుక చూసుకుంటే కుజుడు చాలా యోగ్యతనిస్తున్నాడు. కుజుడు పదో ఇంట్లో ఉండటం వల్ల అఫీషియల్ గెయిన్ అంటే ప్రొఫెషనల్ మ్యాటర్స్లో చాలా గెయిన్గా ఉంటుంది, మనీ మ్యాటర్స్లో కూడా చాలా బాగుంటుంది. సో మీది కూడాను ధనుసు రాశి కాబట్టి ఒక కుజుడు పెట్టే ఒక థర్టీ పర్సెంట్ ప్రాబ్లమ్స్ కాబట్టి మిగతా అన్ని విధాలు చాలా బాగుందని మనం తెలుసుకోవాలండి. అందులోనూ గురువు మారటంతో గురువు గురించి మనం చెప్పుకోవాలా, మే ఫోర్టీన్ తర్వాత గురువు వీళ్ళకి చాలా విశేషమైన యోగ్యతను ఇస్తూ ఉన్నాడండి. పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళి అవ్వటం, మీకు కూడా తొందరగా పెళ్లి కావాలి, మీకు కూడా తొందరగా పెళ్లి కావాలి.
సో గుడ్ న్యూస్లు అయితే ఉన్నాయంటారు. మీలాంటి పెద్దల ఆశీర్వాదం ఉంటే తప్పకుండా అవుతుంది గురుగారు.
మణికంఠ గారు ఖచ్చితంగా అవుతుందండి మీకు.
ఈ రాశిలో ఏ నక్షత్రాలు ఉంటే వాళ్ళకి ఎలా ఉండబోతుంది గురు?
మనకి నక్షత్రాలు మూడు ఉంటాయండి, మూల, పూర్వభద్ర, ఉత్తరాభద్ర నక్షత్రాలు ఉంటాయి. ఈ నక్షత్రంలో కూడా మూల నక్షత్రం వాళ్ళకి ధనప్రాప్తి ఉంది, లాభం ఉంది, ఇవి పాజిటివ్గా ఉన్నాయి. ఛాలెంజెస్ ఎక్కడంటే భయము, అతి భయము, బంధించబడినట్లు ఉండే సిచ్యువేషన్స్ ఉంటాయి. తర్వాత పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళకి ధనప్రాప్తి ఉంది, లాభప్రదంగా ఉంటుంది. ఛాలెంజెస్ వచ్చేటప్పుడు బంధనము, భయము పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి జయము, ధనప్రాప్తి, ధనలాభము, ధనలాభము, విశేష ధనలాభం అన్నీ పాజిటివ్గా ఉన్నాయి. రెండు విషయాల్లో ఛాలెంజింగ్ ఉండాలి, ఒకటి ధనహీనత, హాని, ఈ రెండు విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇవి కాకుండా వీళ్ళకి లత్తా అని కొన్ని ఉంటాయండి. ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి రాంగ్ డెసిషన్ తీసుకొని రాంగ్ ట్రాన్సాక్షన్లు ఏదో ఒక విధంలో అయ్యో పొరపాటుని బై మిస్టేక్ ఏదో చేసేస్తూ ఉండి తర్వాత బాధపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మిగతా విషయాలన్నింటిలో కొంచెం బాగానే ఉంది. పూర్వాషాఢ ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి గ్యాస్ట్రైటిస్ ఎక్కువ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది, చెస్ట్ పట్టినటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కొంచెం సమ్మర్ కాబట్టి హెల్త్కి సంబంధించి కొంచెం మంచి న్యూట్రిషియస్ ఫుడ్ తీసుకుంటూ ఉంటే బాగుంటుందండి.
ఇక పరిహారాల విషయానికి వస్తే ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది గురుగారు ధనుసు రాశి వాళ్ళు? మరి
ధనుసు రాశి వాళ్ళకి ఇబ్బంది పెట్టే గ్రహం అయితే గోచారంలో ఏం లేదు. ఒక్కొక్క ఒక కుజుడు తప్పక. కుజుడికి సంబంధించి పరిహారాల కింద ఒక కేజీ బావు కందులు దానం చేసిన, సుబ్రహ్మణ్యేశ్వర దేవాలయంకి వెళ్ళిన, జంట నాగులు అని అంటే మనకి నాగులు కట్ట అంటారు, నాగులు కట్టకి వెళ్ళిన అక్కడ మనకి పాలతో అభిషేకం చేసినా కానీ చాలా బాగుంటుంది. వీటితో పాటు ఎవరైనా కనుక ఇంకా ఎవరైనా వాళ్ళకి సమస్యని తీవ్రతను బట్టి పరిహారాలు చేసుకోవాలి. ఇప్పుడు ధనానికి సంబంధించి అండి, ఒక లేడీ ఫోన్ చేసింది. ఆ లేడీ ఫోన్ చేసిన హాఫ్ అన్ అవర్కి ఇంకొక ఆయన ఫోన్ చేశారు. ఈ లేడీ ఫోన్ చేసిన ఏమంటే నాకు డబ్బులు పోయినాయండి, వేరే వాళ్ళకి నమ్మి ఇచ్చానండి, నాకు ఇవ్వట్లేదండి, అది క్వశ్చన్. ఎంత అని అడిగితే వన్ ల్యాక్ అని చెప్పారు. ఈమెకి పరిహారాలు కనకధార స్తోత్రము, అవి కొన్ని తులసి తులసి కోటకి మనకి దీపారాధన చేయటం, ఇవి చేసుకోండి. మంగళవారం పూట రోగ అంగారక రుణ విమోచన స్తోత్రం మీరు చదువుకుంటే పోతుందని చెప్తాం. వేరే అది అయిపోయిన ఒక హాఫ్ అన్ అవర్కి ఒక బిజినెస్ మ్యాను, మైన్స్ ఇవన్నీ చేసుకుంటూ వాళ్ళు నాలుగున్నర కోటి ఆగిపోయింది. అప్పుడు వాళ్ళకి చేయాల్సిన పరిహారం డిఫరెంట్గా ఉంటుంది, ఎందుకంటే అది పెద్ద అమౌంట్ ఉంటుంది, ఎంప్లాయీస్ ఉంటారు, ఆ ఛాలెంజెస్, అందులో మైన్స్కి సంబంధించింది, భూదేవికి సంబంధించిన కదా, వాళ్ళు ఎక్కడో మిస్టేక్ చేసి ఉంటారు తెలవక, కానీ అక్కడ చేయాల్సిన పరిహారాలు పూజలు డిఫరెంట్గా ఉంటాయి. అని చెప్పి మీకున్న సమస్య తీవ్రతను బట్టి చేసుకోవాలి. ఎవరికైనా కనుక ఫైనాన్షియల్ కనుక ధనప్రాప్తి బాగుంది వీళ్ళకి, ఇన్ కేసు ఈ టైంలో ధనం రాలేదనుకుంటే ఒక్కసారి మనకి కుబేర పాశుపతం లేకుంటే లక్ష్మీదేవి విశేష హోమం చేయించుకున్నా బాగుంటుంది. వీళ్ళకి బంధించబడినటువంటి సిచ్యువేషన్ని విష్ణుమూర్తిని తిరుపతికి వెళ్ళినా కానివ్వండి, ఎక్కడైనా విష్ణుమూర్తిని దర్శించుకుంటే బాగుంటుంది. ఇవి కాకుండా వీళ్ళకి ఏమైనా గనక భయాలు ఉండి తర్వాత శత్రువులు బాధలు ఉంటే వీళ్ళకి మనం ఏం చెప్తామంటేనండి, చండీ పారాయణము, చండీ హోమం ఇంట్లో చేయించుకుంటే చాలా బాగుంటుందండి. అగైన్ మళ్ళీ సమస్య తీవ్రతను బట్టి మోడరేట్గా ఉందనుకోండి, మనకి శ్రీశైలం వెళ్ళేసి అక్కడ చేయించుకోమని చెప్తాను నేను. చాలామంది బెస్ట్ రెమెడీ ఏంటంటే శ్రీశైలం వెళ్ళిపోయి రుద్రాభిషేకం, స్పర్శలింగ దర్శనం, అదే రోజు చండీ హోమం, చాలా తక్కువ బడ్జెట్లో చక్కగా అవుతుంది. కాదండి సమస్య చాలా పెద్దదిగా ఉంది, చాలా తీవ్రంగా నష్టం ఉందనుకుంటే ఇంట్లో చేయించుకుంటే బాగుంటుంది. ఇలా దానికి పర్సనల్ జాతకం కూడా చూపించుకుంటే చాలా బాగుంటుంది.
ఈ రాశి వాళ్ళ గురుగారు విదేశీయానం ఉందంటారు. ఇప్పుడు చాలామంది ఎంత ప్రయత్నించినా విదేశాలకు వెళ్ళలేకపోతున్నాం అనుకున్న వాళ్ళకి ఏదన్నా రెమెడీ ఉందా ప్రత్యేకంగా?
వీళ్ళకి గురువు మారటంతో అన్ని విషయాలు అనుకూలంగా ఉంటుందండి. ఇంకొకటి ఎయిత్ హౌస్లో కుజుడు ఉండటంతో మనకి అంటే పరవాసం, బయటికి వెళ్ళి కొంతకాలం ఉండే యోగ్యత ఉంది కాబట్టి దీనికి అనుకూలంగా ఉంటుందండి,
సో వెళ్ళినా కూడా అక్కడ బాగానే కలిసి వస్తుంది.
బాగానే ఉంటుందండి.
మే నెలలో ధనుసు రాశి వాళ్ళందరికీ కూడా గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయో గురుగారు తెలియజేయడం జరిగింది. మీకేమన్నా సమస్యలు ఉన్నా, మీ వ్యక్తిగత జాతకం పరిశీలన చేయించుకోవాలన్నా గురుగారిని సంప్రదించండి. మీ సమస్యకు తగిన పరిష్కారం గురుగారు చూపిస్తారు. చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.